భానుమండల మధ్యస్థ సూర్యమండల మధ్యమునందున్న తల్లి. భానుమండలమనగా అనాహత చక్రము అందుండు తల్లి అని కూడా అర్థము చెప్పుకొనవచ్చును. భైరవి పరమశివునకు భైరవుడను పేరు గలదు. భైరవుని పత్ని భైరవి లేదా భైరవి మంత్రస్వరూపురాలు. 12 సంవత్సరముల వయసు గల కన్యను భైరవి అందురు. భగమాలిని ఐశ్వర్యము, సమగ్రత, పరాక్రమము, కీర్తి, సంపద, జ్ఞానం, విజ్ఞానం అను ఆరింటికి భగమని పేరు. అందువలనే భగవంతుడు అని పేరు ఏర్పడినది. తల్లి భగవతి. ఆవరణ దేవతల నామాలలో తరచుగా భగశబ్దము పునరావృతమగుటచే తల్లి భగమాలిని. పద్మాసన పద్మము ఆసనముగా గల తల్లి. పద్మమనగా బిందువు. శ్రీచక్రమందు త్రికోణ మధ్యమందలి బిందువు నందున్నదని అర్థము. భగవతి షడ్గుణైశ్వర్యములు గల తల్లి కావున భగవతి. స్త్రీ స్వరూపిణి కీర్తి కలది కావున భగవతి. పద్మనాభ సహోదరి. పద్మనాభుడనగా మహావిష్ణువు. ఆయనకు సహోదరి అమ్మ. లలితాదేవియు మహావిష్ణువును కలిసి ఉద్భవించినట్లు కలదు. భాగవతమునందు నందయశోదులకు యోగమాయ కూతురుగా జన్మించినట్లు కలదు. కావున తల్లి శ్రీకృష్ణ సహోదరి. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలిః. అమ్మ కనురెప్పలు విప్పినచో భువనములు పుట్టుచున్నవి, మూసినచో అవి అన్నియు నశించుచున్నవి. ఆమె దేవత కనుక రెప్పపాటు ఉండదు. కావున అమ్మ ఇచ్ఛ మాత్రము చేతనే సృష్టి లయములు జరుగుచున్నవి. సహస్రశీర్షవదన అనేకములైన తలలు ముఖములు కల తల్లి. పురుష సూక్తములో ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాత్ అని ఉన్నది. పరబ్రహ్మము పుల్లింగము కాదు, స్త్రీలింగము కాదు, నపుంసకలింగము కాదు. భక్తులు తమ కోరిక మేరకు వీటిని సగుణ సాకార బ్రహ్మముగా ఉపాసించునప్పుడు కలిగినది లింగభేదము. భగవద్గీతలో ఈ నామము నపుంసకలింగములో చెప్పబడినది. అందువలన పరబ్రహ్మ స్వరూపము విషయమున లింగ వివక్ష చేయనక్కరలేదని తెలియుచున్నది. సహస్రాక్షి అనేకములైన కన్నులు కల తల్లి. సహస్రపాత్ తల్లి వేల కొలది పాదములు కలది.